హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. సాధారణంగా అందరూ మైదా పిండి, గోధుమ పిండితో పూరీలు చేస్తూ ఉంటారు. అయితే ఈరోజు నేను కొంచెం వెరైటీగా బియ్యం పిండితో తెల్లటి మల్లెపువ్వులు లాంటి పూరీలు చేసి చూపిస్తానండి. ఇవి రుచిలో అద్భుతంగా ఉంటాయి. ఇలా కనుక చేసి పెట్టామంటే పిల్లలు ఒకటికి రెండు ఎక్కువగానే తింటారు, అంత బాగుంటాయి. మరి ఆలస్యం చేయకుండా ఈ తెల్లటి పూరీలు ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ కొబ్బరికాయ ఒకటి తీసుకోవాలండి. మరి ముదురు కొబ్బరి లేదా లేత కొబ్బరి కాకుండా మీడియం సైజులో ఉండే కొబ్బరికాయని తీసుకొని పగలగొట్టి కొబ్బరి తీసుకోవాలి. ఈ కొబ్బరికి పైన ఉండే నల్లటి భాగాన్ని మాత్రం పీలర్తో పీల్ చేసేసుకోవాలి. ఇలాంటి బ్లాక్ పార్ట్ని తీసేసుకున్నామంటే తెల్లటి మల్లెపువ్వులు లాంటి కొబ్బరి పూరీలు మనం చేసుకోవచ్చండి. ఇలా పై భాగాన్ని తీసివేసిన తర్వాత కొబ్బరిని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలను ఒక మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ పిండిని కలపడానికి ఒక బౌల్ తీసుకొని అందులోకి రెండు కప్పుల బియ్యం పిండి వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కలుపుకోవాలండి. సాల్ట్ అనేది కొంచెం తక్కువ వేసుకొని కలుపుకోవాలి, ఎందుకంటే పూరీ కాంబినేషన్గా కర్రీ ఉంటుంది కాబట్టి మనం కలుపుకునేటప్పుడు కొంచెం తక్కువ వేసుకొని కలుపుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే బియ్యం పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు నిండుగా కొబ్బరి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వేడి నీళ్ళు పోసి కలుపుకోవాలండి. వేడి నీళ్ళు పోసి కలుపుకుంటేనే మనకి పూరీలు చక్కగా పొంగుతాయండి. వాటర్ని వేడి చేసుకొని సరిపడినన్ని వాటర్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ మనం పూరీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అంతా మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకొని మూత పెట్టి పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. పది నిమిషాలు అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, పిండి అనేది చాలా సాఫ్ట్గా అయిందండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని కొంచెం కొంచెం పిండిని తీసుకొని రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలి. పిండి మొత్తాన్ని కూడా ఇలా రౌండ్ బాల్స్ లాగా చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పూరీని ఒత్తుకుందాం. పొడిపిండిని చల్లి పూరీ చేసుకోవడం వల్ల పూరీకి అంటుకున్న ఎక్స్ట్రా పిండి అనేది ఆయిల్లోకి వెళ్ళి మళ్ళీ మళ్ళీ వేడి చేయడం వల్ల అది బ్లాక్ కలర్లోకి చేంజ్ అయిపోతుందండి. అలా ఉన్న ఫుడ్ తీసుకోవడం వల్ల హెల్త్కి అంతా మంచిది కాదండి.
సో అలా కాకుండా ఇలాగా ఒక పాలిథిన్ కవర్ తీసుకొని దాన్ని కొద్దిగా ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని మనం రెడీ చేసుకున్న పిండి ముద్దను పెట్టి చపాతీ రోలర్తో కొంచెం లైట్గా ప్రెస్ చేసామంటే మనకి పూరి రెడీ అయిపోతుందండి. షేప్ అనేది కరెక్ట్గా రావడం కోసం ఒక రౌండ్ షేప్ ఉన్న మూతను తీసుకుని లైట్గా ప్రెస్ చేసామంటే షేప్ అనేది కూడా చక్కగా రౌండ్గా వస్తుందండి. ఇప్పుడు డీప్ ఫ్రై చేయడానికి స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని ఆయిల్ పోసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక్కొక్క పూరీని వేసుకొని వేయించుకోవాలండి. వేసిన వెంటనే కదపకుండా కొంచెం ఫ్రై అయిన తర్వాత గరిటెతో అటు ఇటు కదుపుతూ రెండు వైపులా కూడా ఈవెన్గా వేయించుకోవాలి. చూడండి, పూరి అనేది ఎంత చక్కగా పొంగిందో. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. అదేవిధంగా మిగిలిన పూరీలన్నింటిని కూడా ఫ్రై చేసుకోవాలి. మనం కొబ్బరి బియ్యం పిండితో చేస్తున్నాం కాబట్టి ఈ పూరీలు చక్కగా తెల్లగా ఫ్రై అవుతాయండి, కలర్ ఏమి చేంజ్ అవ్వవు. మనం వేడి నీళ్ళతో కలపడం వల్ల ఈ పూరీలు చక్కగా పొంగుతాయండి. ఇలా చిన్న సైజులో పూరీలు వత్తుకున్నామంటే వేసేటప్పుడు విరిగిపోకుండా చక్కగా వస్తాయి. పిల్లలు కూడా ఇలా చిన్న సైజులో చేయడం వల్ల చాలా లైక్ చేస్తారు. ఏదైనా మసాలా స్పైసీ కాంబినేషన్లో ఉండే కర్రీతో కలిపి తిన్నామంటే ఈ పూరీలు అద్భుతంగా ఉంటాయండి. ఈ స్టైల్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Will meet again in our next video. Stay tuned to Basanthi Cooking Trends.